బోధన్ మండలం ఊట్పల్లి గ్రామంలో CPIM పార్టీ శాఖ కార్యదర్శి దండుసాయిలు అధ్యక్షతన వాల్ పోస్టర్ విడుదల చేయడం జరిగింది. సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఏషాల గంగాధర్ మాట్లాడుతూ జనవరి 25 నుండి 28 వరకు సంగారెడ్డి పట్టణంలో CPIM పార్టీ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలు జరుగుతున్నది. దీన్ని జయప్రదం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు, ఉద్యోగులు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి 25వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు జరిగే బహిరంగ సభను జయప్రదం చేయగలరని, అలాగే రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయగలరని ప్రజలకు పిలుపునివ్వటం జరిగింది. ప్రధానంగా గత 3 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తిరిగి కొత్త కమిటీని కార్యదర్శిని ఎన్నుకోవడం జరుగుతోంది.
జనవరి 24వ తేదీ బోధన్ అసెంబ్లీ నియోజకవర్గమైనటువంటి బోధన్ మండలంలోనటువంటి ఊట్పల్లి గ్రామంలో ఈరోజు CPM party Bodhan area committee, Bodhan మండల కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ రాష్ట్ర 4వ మహాసభలకు సంబంధించిన వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జనవరి 25వ తేదీ నుంచి జనవరి 28వ తారీఖు వరకు సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర మహాసభలు 4వ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలకు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా 25వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు సంగారెడ్డిలో బహిరంగ సభ ఉంది. ఈ బహిరంగ సభకు సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బృందా కరత్ గారు, బివి రాఘవులు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి వీరయ్య గారు, సంగారెడ్డి జిల్లా కార్యదర్శి జయరాజ్ గారు తదితరులు వస్తుర్రు. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ 4వ మహాసభలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీల సమస్యలు, రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, నిరుద్యోగులు, ప్రజల సమస్యలు చర్చించి ప్రజా సమస్యల పరిష్కారం కోసము ఏం నిర్ణయం చేయాలనేది పిలిపిస్తాం. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ రాబోయే 3 సంవత్సరాలు పోరాటం చేయడానికి, అట్లాగే ప్రజా సమస్యలపైన పరిష్కారం చేయడానికి కొత్త రాష్ట్ర కమిటీని, కొత్త కార్యదర్శిని ఎన్నుకోవటం జరుగుతుంది. కాబట్టి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు బోధన్ మండలం, ఊట్పల్లి అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి బహిరంగ సభని, మహాసభల్ని జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ బోధన్ మండల కమిటీ, అట్లాగే బోధన్ ఏరియా కమిటీ, నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.